హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. ఇది ఎర్లీ మార్నింగ్ తీసిన వ్లాగ్ అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే పదే పదిహేను నిమిషాల్లో రెడీ అయ్యే vegpulav అయితే చూపించానండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా చాలా పక్కా కొలతలతో, మెజర్మెంట్ కొలతలతో అయితే చూపించాను. ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. vegpulav చేసుకోవడానికి అయితే నేనైతే గిన్నె స్టవ్ మీద అయితే గిన్నె పెట్టాను. అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలండి. ఆయిల్తో పాటు కూడా గీ కూడా వేసుకోవాలి. నేనైతే గీ అయితే వేస్తాను. అందులోకి టూ టేబుల్ స్పూన్స్ అయితే గీ అయితే యాడ్ చేశానండి. గీ వేస్తే మనకి పులావ్ టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ గీ అయితే హీట్ అవుతుంది. మంచిగా హీట్ చేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకైతే హోల్ బిర్యానీ దినుసులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ దినుసులు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. బిర్యానీ దినుసులు వేపుకునేటప్పుడు మంచి అరోమా అయితే రావాలండి. అప్పుడే మనకి బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలంటే చాలా హడావిడిగా ఉంటుందండి. ఎప్పుడు ఏదో కర్రీ చేస్తూ ఉండాలి. అలా హడావిడి పడకుండా ఇలా సింపుల్గా అయితే vegpulav అయితే చేసి పెట్టండి. పదిహేను నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి పిల్లలైతే లంచ్ బాక్స్ అయితే కట్టండి. పిల్లలైతే వదిలిపెట్టకుండా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇక్కడైతే నేనైతే బిర్యానీ ఆకు అయితే వేసానండి. బిర్యానీ ఆకు వేస్తే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. ఆనియన్ ముక్కలు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. అలాగే పచ్చిమిరపకాయ చీలికలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనకి కర్రీ చేసే టైం లేనప్పుడు ఇలాగా సింపుల్గా అయితే vegpulav అయితే చేసి పెట్టనండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది. మనం పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేయచ్చు. ఇలాగా ఇలా చేసుకోవచ్చు, లేకపోతే టొమాటో రైస్ అయినా చేసుకోవచ్చు అండి. అదైనా టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే నేను టొమాటో రైస్ అయితే ఎలా చేయాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అది చాలా బాగుంటుందండి. అలాగే అందులోకి అయితే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయండి. ఇక్కడైతే నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేశాను. సాల్ట్ వేసుకున్న తర్వాత మంచిగా తిప్పుకొని ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా మగ్గించుకోవాలి. వెజ్ పులావ్లోకి కాంబినేషన్కి అయితే నేనైతే పాస్తా గోంగూర కర్రీ అయితే చేశానండి. అది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేస్తాను, చూడండి. అది కూడా చాలా బాగుంటుంది. అలాగే అందులోకి అయితే టూ టేబుల్ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా వేపుకోవాలండి. అప్పుడే పచ్చివాసన లేకుండా మంచిగా స్మెల్ అయితే వస్తుంది. ఎప్పుడైనా నేను నాకు టైం లేనప్పుడైతే నేను ఎక్కువగా పిల్లలకైతే vegpulav కానీ, టొమాటో రైస్ కానీ, ఫ్రైడ్ రైస్ కానీ చేస్తూ ఉంటాను. మీరేం చేస్తారో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. చిటికెడంటే చిటికెడైతే నేనైతే టేస్టింగ్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. టేస్టింగ్ సాల్ట్ వేసుకుని అయితే తిప్పుకోవాలి.
యాక్చువల్గా అయితే టేస్టింగ్ సాల్ట్ ఫుడ్లో ఎక్కువగా వాడటం కూడా హెల్త్కి అయితే మంచిది కాదండి. ఎక్కువగా వాడకుండా అప్పుడప్పుడు అవాయిడ్ చేస్తూ ఉండండి. ఇక్కడైతే నేనైతే టమాటా ముక్కలు అయితే యాడ్ చేశాను. టమాటా ముక్కలు వేసుకుని మంచిగా తిప్పుకొని అవి కూడా మంచిగా మగ్గే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడైతే నేను వేపుకుంటున్నాను. అలాగే అందులోకి అయితే మిల్ మేకర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే పావు గంట ముందు అయితే నేనైతే హాట్ వాటర్లో అయితే మిల్ మేకర్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న మిల్ మేకర్ అయితే స్క్వీజ్ చేసుకుని అయితే మనమైతే పులావ్లో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను యాడ్ చేశాను. మిల్ మేకర్ వేసుకున్న తర్వాత తిప్పుకొని అయితే మంచిగా వేగనివ్వాలి. పులావ్లో కొంచెం మిల్ మేకర్ ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మా చిన్న పాప నిస్సి పాపకైతే మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం అండి. తన కోసం అయితే కొంచెం పులావ్లో ఎక్కువగానే వేస్తాను. ఇక్కడైతే మిల్ మేకర్ వేసిన తర్వాత అందులోకైతే నీట్గా క్లీన్ చేసుకున్న పుదీనా అయితే యాడ్ చేశాను. పుదీనా వేసుకున్న తర్వాత తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మోస్ట్లీ మనకి పులావ్కు టేస్ట్ని ఇచ్చేది పుదీనానేనండి. పుదీనా వేసుకుంటేనే మనకి పులావ్ టేస్ట్ అనేది డబల్ అవుతుంది. ఇక్కడైతే నేను పుదీనా అయితే వేసాను. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర వేసుకుని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అయితే మనమైతే రైస్ అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకి అయితే వన్ స్పూన్ అయితే బిర్యానీ మసాలా అయితే యాడ్ చేసుకుందాము. బిర్యానీ మసాలా వేసుకొని తిప్పుకొని అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి vegpulav టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మన వెజ్ పులావ్లో ఇక ప్రత్యేకంగా వేరే కర్రీ ఏమీ అవసరం లేదండి. ఇలా డైరెక్ట్గా మనం vegpulav చేసుకొని ఇలాగా ఉట్టిగా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఈ రోజైతే నేనైతే పా వెజ్ పులావ్లోకి అయితే కాంబినేషన్గా అయితే పాస్తా గోంగూర కర్రీ అయితే చేశానండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. అది కూడా అది కూడా ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. ఇక్కడైతే రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకుందాము. అందులోకైతే వన్ స్పూన్ అయితే కారం అయితే వేస్తున్నాను. కారం వేసుకొని కర్రీని తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలాగే అందులోకైతే హాఫ్ కప్పు వరకు అయితే పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు వేసుకొని మంచిగా తిప్పుకొని రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత అయితే మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుందాము. ఒకసారి నేను చేసిన స్టైల్లో vegpulav అయితే చేసి చూడండి. పక్కా మెజర్మెంట్తో అయితే చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే అందులోకి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న రైస్ అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ అయితే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నానండి. ఆ రైస్ అయితే యాడ్ చేస్తున్నాను.
రైసు ఇలాగా మా మసాలాలన్నీ పట్టే విధంగా అయితే రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అప్పుడే మనకి పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం చాలామంది డైరెక్ట్గా వాటర్ పోసిన తర్వాత రైస్ అయితే వేసుకుంటారు, అలా వేయకూడదండి. ముందుగా ఇలాగా మసాలా మనం ఇలాగ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అందులో రైస్ని అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుందాము, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన ఈ స్టైల్లో ట్రై చేయండి. ఇలాగ రైసు మసాలాలు పట్టి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి పులావ్ టేస్ట్ మాత్రం. నేను వన్ గ్లాస్ అయితే బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. అందులోకి వన్ అండ్ హాఫ్ గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేనైతే వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఉప్పు ఉప్పు కారం అయితే చెక్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటాను. చాలామంది వెజ్ పులావ్లో వెజిటేబుల్స్ కూడా వేస్తారండి. నాకు ఎందుకో వెజిటేబుల్స్ అన్నీ వేసి చేస్తే ఇష్టం ఉండదండి. ఇలా సింపుల్గా చేస్తేనే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. ఎక్కువగా నేను మిల్ మేకర్ వేస్తూ చేస్తానండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో అయితే ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని అయితే మగ్గనివ్వాలండి. అప్పుడు మనకి vegpulav అనేది మంచిగా రెడీ అవుతుంది. ఇక్కడైతే నేనైతే ప్లేట్ పెట్టుకొని అయితే ఒక పది నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకుంటాను. ఉడికించుకున్న తర్వాత మళ్ళీ సిమ్లో అయితే పెట్టుకుందాము. పులావ్ని అయితే పది నిమిషాలు ఇలా ఉడికించుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అయితే హీట్ అవ్వాలండి. హీట్ అయిన ప్యాన్ మీద అయితే పులావ్ గిన్నె పెట్టుకొని ఐదు నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. అప్పుడు మనకి పులావ్ అనేది మాడకుండా అయితే పులావ్ అయితే రెడీ అవుతుంది. యమ్మీ యమ్మీగా ఉండే vegpulav అయితే రెడీ అయిందండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి మార్నింగ్ హడావిడిగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టండి, సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా మారు మాట్లాడకుండా తింటారు. ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లల లంచ్ బాక్స్ కోసం ఎంతో సింపుల్గా చేసిన vegpulav అయితే రెడీ అయిందండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.